అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాలంటీర్లకు ప్రభుత్వం అయితే శుభవార్త అయితే చెప్పిందనమాట. వాలంటీర్ మళ్ళీ విధుల్లోకి తీసుకుంటామని ప్రభుత్వం అయితే భావిస్తుంది. అయితే దానికి సంబంధించి పూర్తి వివరాలతో సహా ఈ వీడియోలో కంప్లీట్గా డీటెయిల్గా తెలుసుకుందామండి. అంతకంటే ముందు చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రభుత్వం దగ్గర నుంచి ఏ పథకాలు వచ్చినా కానీ అందరికంటే ముందుగా మీకు తెలుస్తుంది. వాలంటీర్ వ్యవస్థ సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా కానీ ముఖ్యంగా మీరు తెలుసుకోగలుగుతారు. అందుకోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత పక్కన బెల్ ఐకాన్ ఆల్లో ఉంటుంది, దాన్ని మీరు ఆల్లో పెట్టండి. దానివల్ల ఏ నోటిఫికేషన్ వచ్చినా కానీ మన ఛానల్ తరపు నుంచి మీరైతే ముందుగా తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోకి అయితే లైక్ అయితే చేయండి, మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఏంటంటే వాలంటీర్ వ్యవస్థపై అయితే మంత్రి బాలా వీరాంజనేయ స్వామి గారు అయితే కీలక ప్రకటన అయితే చేశారనమాట. అసలు వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా లేదా, అసలు పాత వాలంటీర్లు తీసుకుంటారా లేదా కొత్త వాలంటీర్లు తీసుకుంటారా అని చెప్పి చాలామందికి అనుమానాలు అయితే ఉన్నాయి. దానికి సంబంధించి కూడా వారు అయితే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ముందుగా ఏంటంటే ఇక్కడ పాత వాలంటీర్లు ఎవరైతే ఉంటారో వారిని మళ్ళీ విధుల్లోకి అయితే తీసుకుంటారనమాట. అయితే వారికి జీతం 5,000 నుంచి 10,000 చేస్తామని చెప్పారు కదా, అలాగే చేస్తామని చెప్పడం అయితే జరుగుతుంది. అయితే ఇప్పుడు మళ్ళీ కూడా ఒక సందేశం అయితే ఉంది. ఇప్పుడు రాజీనామా చేసిన వాలంటీర్స్ మళ్ళీ విధుల్లోకి వస్తారా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. విధుల్లోకి అయితే వస్తారండి. ఎందుకంటే మనకి మళ్ళీ ఒకవేళ రావాలంటే మళ్ళీ ఎగ్జామ్ పెట్టి అప్పుడు తీసుకొస్తామని చెప్పడం అయితే జరుగుతుంది. అంటే దీన్ని బట్టి చూసుకుంటే పాత వాలంటీర్ కొనసాగింపుపై అయితే ఖచ్చితంగా వాళ్ళు మళ్ళీ విధుల్లోకి తీసుకుంటారని చెప్పేసి అంటున్నారు. అయితే దీన్ని బట్టి చూసుకుంటే కూడా వాలంటీర్లు ఖచ్చితంగా మనకి ఇక్కడ మళ్ళీ ప్రభుత్వ అధికారంలోకి అయితే వచ్చిన తర్వాత వాళ్ళైతే మళ్ళీ వ్యవస్థలోకి అయితే వస్తారు. అయితే దీనికి సంబంధించి బాలా వీరాంజనేయ స్వామి గారు అయితే కీలక ప్రకటన అయితే చేశారు. అది ఏంటంటే వాలంటీర్ వ్యవస్థలన్నింటినీ కూడా మళ్ళీ రెన్యువల్ చేస్తామని చెప్పేసి అంటున్నారు. అంటే వాలంటీర్లు మళ్ళీ రెన్యువల్ చేస్తారంట. అంటే ఇప్పుడు వాలంటీర్ ఉద్యోగులను రెన్యువల్ చేయనట్లు మంత్రి డోలా బాలా వీరాంజనేయ స్వామి ప్రకటించారు. అయితే 2023 ఆగస్టు నుంచి వాలంటీర్ ఉద్యోగులను గత ప్రభుత్వం అయితే ఎందుకు రెన్యువల్ చేయలేదని ప్రశ్నించారు. అలాగే వాలంటీర్లు తాము తొలగించలేదని, వాళ్ళని మళ్ళీ విధుల్లోకి తీసుకుంటామని చెప్పడం అయితే జరిగింది. అయితే దీన్ని బట్టి చూసుకుంటే వాలంటీర్లు మళ్ళీ విధుల్లోకి వస్తారనుమానంపై అయితే స్పష్టత ఇచ్చారు. వాలంటీర్లు మళ్ళీ విధుల్లోకి అయితే తీసుకుంటారనమాట. అయితే ఇది ఎప్పుడు చెప్తారనేది కూడా చెప్పారు. ఇది మనకి తొందరలోనే అధికార ప్రకటన అయితే చేస్తారనమాట. అంటే ఎప్పుడంటే ఈ ఆగస్ట్ నెలలోనే ఖచ్చితంగా వాలంటీర్ వ్యవస్థపై అయితే దృష్టి పెడతామని చెప్పేసి అన్నారు. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఖచ్చితంగా ముఖ్యంగా ప్రజలకి అంటే ఉచిత పథకాలకు సంబంధించి ఏవైతే ఫ్రీ బస్సు కానీ, పెన్షన్ పంపిణీ కానీ, ఆడబిడ్డ నిధి కానీ ఈ విధంగా ఏవైతే ఉన్నాయో అవన్నీ అమలు చేయడానికి కొద్దిగా సమయం అయితే పడుతుంది. ఆ సమయం అయిపోయిన తర్వాత అప్పుడు అవన్నీ చర్చించిన తర్వాత అప్పుడు వాలంటీర్ వ్యవస్థపై అయితే ఆలోచిస్తామని చెప్పేసి అంటున్నారు. అయితే ఈ వాలంటీర్ వ్యవస్థ మళ్ళీ గత ప్రభుత్వం మాదిరిగానే పెన్షన్ పంపిణీకి అలాగే ఏవైనా సహాయం ప్రభుత్వానికి అంగీకరిస్తారా దానిపై కాకుండా ఇంకా ప్రభుత్వానికి ఏ విధంగా సహాయపడగలరు అన్న దానిపై అయితే విధుల్లోకి తీసుకుంటామని చెప్పడం అయితే జరుగుతుంది. అంటే గత ప్రభుత్వంలో చూసుకుంటే వాలంటీర్లు ఇంటింటికి వెళ్ళి పెన్షన్ పంపిణీ చేసేవారు. ఈసారి అలా కాకుండా ప్రభుత్వానికి ఏ విధంగా సహాయపడితే వాలంటీర్ వ్యవస్థ ఉపయోగించుకోవచ్చు అని చెప్పి ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఇది ఒక శుభవార్త అని చెప్పాలి. ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థ తొలగించకుండా మళ్ళీ విధుల్లోకి అయితే తీసుకుంటామని చెప్పేసి అన్నారు. కాకపోతే ఏంటంటే ఇక్కడ గత ప్రభుత్వంలో చూసుకుంటే వారిని బలవంతంగా రాజీనామా చేయలేదు, మేమే రాజీనామా చేసి వచ్చామని చెప్పి వాలంటీర్ చెప్పడం అయితే జరిగింది. తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మమ్మల్ని బలవంతంగా రాజీనామా చేశారని చెప్పేసి అన్నారు. దీనిపై కూడా ప్రభుత్వం స్పందించింది. దానికి సంబంధించి ఏంటంటే ఇప్పుడు వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాజీనామా చేసిన వాళ్ళు కూడా మళ్ళీ పరీక్ష పెట్టి మళ్ళీ విధుల్లోకి తీసుకుంటామని చెప్పేసి అంటున్నారు. అది ఒక మనకి సమాచారం రావడం అయితే జరిగిందనమాట. ఏదైతే వాలంటీర్ వ్యవస్థ అయితే కొనసాగుతుందని చెప్పి మంత్రి డోలా వీరాంజనేయ స్వామి అయితే తెలిపారనమాట. ఇది ఒక శుభవార్త అని చెప్పాలి. అయితే జీతాలు అనేవి మళ్ళీ కొత్తగా వచ్చిన వారికి 5,000 ఇచ్చేస్తారా లేదా 10,000 ఇస్తారా దానిపై అయితే ఇంకా స్పష్టత అయితే రాలేదన్నమాట. సో ఖచ్చితంగా వాలంటీర్ వ్యవస్థ అయితే ఉంటుంది, ఎవరు కూడా కంగారు పడకండి. చాలామంది కామెంట్ చేయడం అయితే జరుగుతుంది, వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా లేదా సరిగ్గా చెప్పండి అని చెప్పేసి అన్నారు. సో మీకు ఒక క్లారిటీ వచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను. ఏదైనా సరే జెన్యున్గా మీకు చెప్పడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా ఇటువంటి అప్డేట్స్ అన్నీ కూడా అందరికంటే ముందుగా మీరు వెంటనే తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. ప్రతి ప్రభుత్వం సంబంధించి ఏ ప్రకటన వచ్చినా కానీ మీకైతే వెంటనే తెలుస్తుంది. వాలంటీర్ వ్యవస్థ సంబంధించి ముఖ్యంగా అయితే. ధన్యవాదములు. జై హింద్.